మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు అందరు అధికారుల సమన్వయంతో ఆలయ అధికారులు, సిబ్బంది బాధ్యత, సమిష్టి కృషితో బ్రహ్మోత్సవాలు విజయవంతంగా ముగిశాయని శ్రీకాళహస్తి ఈవో బాపిరెడ్డి అన్నారు. బ్రహ్మగుడి ప్రాంగణంలో జ్యోతి ప్రజ్వలనతో ప్రారంభమైన ఈ కార్యక్రమంలో ఆర్డీఓ భానుప్రకాష్ రెడ్డి, డీఎస్పీ నరసింహమూర్తితో పాటు అన్ని శాఖల అధికారులు హాజరయ్యారు. ఈ సందర్భంగా వివిధ ప్రభుత్వ అధికారులు మాట్లాడుతూ అన్ని శాఖల వారు చేపట్టాల్సిన పనులను సకాలంలో చేయడం, ఆలయ అధికారులకు అవసరమైన సహాయ సహకారాలు అందించడంతో ఉత్సవాలను నిర్విఘ్నంగా పూర్తి చేయడం జరిగిందన్నారు. భక్తులకు ఎలాంటి చిన్నపాటి సమస్యలు ఎదురుకాకుండా అన్ని ఉత్సవాలు ఘనంగా చేపట్టగలిగామని తెలియజేశారు. కొన్ని కొత్త నిర్ణయాలు అమల్లోనికి తీసుకువచ్చిన సందర్భంగా సులభ దర్శనం వల్ల వేలాదిగా భక్తులు దర్శనం చేసుకుని సంతృప్తిగా వెళ్లారన్నారు. అనంతరం స్వామివారి బ్రహ్మోత్సవాల్లో సేవలు చేసిన వారిని అభినందించి శాలువతో సత్కరించి స్వామి అమ్మవార్ల మొమెంటోలు అందజేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ E O Bapireddy, R D O Bhanuprakash Reddy, D S P Narasimhamurthy, సిఐలో గోపి, తిమ్మయ్య, వెంకటేశ్వర్లు, రవినాయక్, సేవా కమిటీ సభ్యులు Chenchaiah Naidu, Vijay Kumar Naidu, Kanta Ramesh, Subbaiah, Nemalla Bujji, Subrahmanyam Reddy, temple inspector Hari Yadav, temple superintendent Nagabhushanam Yadav ఇతర సభ్యులు పాల్గొన్నారు.
మా మీడియా మిత్రులు గతంలో మీడియా పాసుల కోసం మేము రాత్రి పన్నెండు గంటల వరకు వెయిట్ చేసేవాళ్ళం. అలాంటిది ఏం లేకుండా మా విజ్ఞప్తిని ఎమ్మెల్యే గారు దృష్టి తీసుకెళ్ళాం. రెండు రోజుల ముందే మీకు పాస్ ఇస్తామని చెప్పారు. అదేవిధంగా ఈవో గారు కూడా సహకరించి వన్ వన్ డే ముందే మా అందరికీ పాసులు ఇచ్చి సహకరించారు. ఇక్కడ జరిగే ఉత్సవాలను ప్రపంచ నలుమూలలా చాటి చెప్పినట్టు మా మీడియా మిత్రులందరికీ కూడా మీడియా తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ thank you.
Prime మనం ఒక లక్ష్యం పెట్టుకొనేసి ముందుకు వెళ్ళడంలో రథసారథులుగా నేను గౌరవనీయుల శాసనసభ్యులు గారిని, గౌరవనీయులు ఈఓ గారు, మా యంగ్ అండ్ ఎనర్జెటిక్ ఆర్డీఓ గారి గురించి చెప్తాను నేను. వీరందరూ కూడా ఎప్పటికప్పుడు అన్ని డిపార్ట్మెంట్ల వారితో తరచుగా సమావేశాలు పెట్టి ఏం చేస్తే బాగుంటుంది, ఎలా చేయాలి, గతంలో జరిగిన తప్పులు జరగకూడదు, అన్ని ఏర్పాట్లు చేయాలి, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏం కావాలి, ఏం చేయాలి, రెవెన్యూ వాళ్ళు ఏం చేయాలి, వారికి ఏం కావాలి, మున్సిపల్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏం చేయాలి, ఇట్లా అన్ని డిపార్ట్మెంట్లతో కూడా మేము అనేక సార్లు సమావేశాలు పెట్టుకోవడం, ఒక ప్రణాళికను పెట్టుకోవడం, ఆ ప్రణాళికను బద్ధంగా ముందుకు వెళ్ళాలి.
ప్రతి క్షణం దాదాపుగా ఒక పది పదిహేను రోజులు కంటిన్యూగా పోలీస్ డిపార్ట్మెంట్ నుండి మేము కంటిన్యూగా టచ్లో ఉండి లాస్ట్ టైం కంటే కూడా ఇంకా మనం బాగా చేయాలంటే ఎటువంటి మార్పులు చేయాలో చూసుకున్నాం. నేను లాస్ట్ ఇయర్ జరిగినటువంటి శివరాత్రి వీడియోలు చూశాను. దాంట్లో నాకు అనిపించింది ఏంటంటే విఐపీలకు బాగా దర్శనం జరిగింది, కానీ సామాన్యులకు మాత్రం చాలా కష్టపడ్డారు. దాదాపుగా హాఫ్ అన్ అవర్ నుండి సామాన్య భక్తుల్ని ఇరవై నిమిషాలు టార్గెట్గా పెట్టుకోవడం జరిగింది. ట్వంటీ మినిట్స్ నుండి థర్టీ మినిట్స్ లోపల వాళ్ళకి దర్శనం చేసి బయటకు పంపించాలన్న ఉద్దేశంతో క్యూ లైన్లో కూడా కొన్ని మార్పులు చేసి, అదేవిధంగా మేము ట్వంటీ మినిట్స్ నుండి థర్టీ మినిట్స్ లోపల సామాన్య భక్తులను కూడా బయటకు పంపే విధంగా చర్యలు తీసుకోవడం జరిగింది. తర్వాత లాస్ట్ టైం శివరాత్రికి ఇప్పటికీ మేము చేసినటువంటి మార్పుల్లో ఒకటి యాభై రూపాయల టికెట్ అనేది క్యాన్సిల్ చేయడం జరిగింది. ఎందుకంటే గతంలో ఫిఫ్టీ రూపీస్కి ఒక క్యూ లైన్ ఉండేది, టూ హండ్రెడ్కి ఒక క్యూ లైన్ ఉండేది, ఫైవ్ హండ్రెడ్కి ఒక క్యూ లైన్ ఉండేది. ఈ మూడు క్యూ లైన్లు కలిపి కూడా పదిహేను వేల మంది వస్తే ఒక్క ఫ్రీ క్యూ లైన్లోనే యాభై నుండి అరవై వేల మంది వచ్చారు. సో యాభై వేల మంది వచ్చే వాళ్ళకి ఒక క్యూ లైన్ పెట్టి ఐదు వేల మంది వచ్చే వాళ్ళకి ఒక క్యూ లైన్ పెట్టుకుంటా పోతే ఇది చాలా డిస్ప్రపోర్షనేట్గా ఉందని చెప్పి ఫిఫ్టీ రూపీస్ క్యాన్సిల్ చేసేసి మొత్తం ఫ్రీ లైన్గా చేయడం జరిగింది. అదొకటి మనకి దర్శనం అనేది ఈజీగా జరగడానికి ఒక ముఖ్యమైనటువంటి కారణం. రెండవది, ఇందాక విజయ్ కుమార్ గారు చెప్పినట్టుగా గౌరవ శాసనసభ్యులు వారి కోరిక మేరకు అందరికీ భక్తులందరికీ కూడా ఫ్రీగా లడ్డూ ప్రసాదం ఇవ్వడం అనేది ఇరవై ఒకటవ తారీఖు నుండి ఈ రోజు వరకు ఇప్పటి వరకు ఫ్రీగా లడ్డూ ప్రసాదం ఇంకా కంటిన్యూ చేస్తూ ఉన్నాం. రెండవది, ప్రతి మహిళా భక్తులు కూడా ఒక బ్లౌజు, అదేవిధంగా గాజులు, పసుపు కుంకుమ ఇవ్వాలనేది గౌరవ శాసనసభ్యులు వారి కోరిక మేరకు అది కూడా మనం తీసుకొని రావడం జరిగింది.